కేటీఆర్, హరీష్ రావులను కేసీఆర్ కంట్రోల్ చేయాలి అంటున్నారు Mallu Ravi. వాళ్ళిద్దరి మీద హాట్ కామెంట్స్ చేస్తూ ఆయన కేసీఆర్ కి ఒక బహిరంగ లేఖ రాశారు. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుని కేటీఆర్, హరీష్ రావు అడ్డుకుంటున్నారు అంటున్నారు కాంగ్రెస్ ఎంపీ. హైడ్రా, మూసీ బ్యూటిఫికేషన్ ని వ్యతిరేకిస్తే తెలంగాణ అభివృద్ధిని అడ్డుకున్నట్టే కదా అంటున్నారు. తప్పుడు ప్రచారాలతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. రాష్ట్ర ప్రగతిని అడ్డుకుంటున్న కేటీఆర్, హరీష్ రావులను కేసీఆర్ కంట్రోల్ చేయాలి అంటున్నారు Mallu Ravi. నిర్మాణాత్మక ప్రతిపక్షంగా పనిచేసేలా బీఆర్ఎస్ నేతలకు కేసీఆర్ సూచనలు ఇవ్వాలి అంటున్నారు. హైదరాబాద్ లో వరదల్ని నివారించడానికే హైడ్రా, మూసీ ఆపరేషన్స్ అంటూ Mallu Ravi పేర్కొన్నారు. హైడ్రా, మూసీ ప్రాజెక్ట్స్ వెనక దీర్ఘకాలిక ప్రయోజనాలున్నాయంటున్నారు. హైడ్రా, మూసీ ఆపరేషన్తో హైదరాబాద్ ప్రజల జీవితాలు మెరుగుపడతాయని, హైదరాబాద్ ప్రతిష్టని పెంచడానికి రేవంత్ సర్కార్ ప్రయత్నిస్తోందని Mallu Ravi ఈ లేఖ లేఖలో పేర్కొన్నారు. మూసీ బ్యూటిఫికేషన్ చేపట్టాలని కేసీఆర్ కూడా అప్పట్లో భావించారు కదా, అది బీఆర్ఎస్ నేతలు మర్చిపోయారా అని కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. మూసీని పునరుద్ధరించడం వల్ల పర్యావరణంతో పాటు ప్రజా ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది అంటున్నారు Mallu Ravi. హైదరాబాద్లో స్థిరమైన అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది అంటున్నారు. లండన్లో థేమ్స్, చైనాలో యాంగ్జీ, యూరప్లో రైన్ రివర్ ప్రాజెక్ట్స్ ని కూడా ఆయన ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ ప్రజల శ్రేయస్సు, భద్రత కోసమే హైడ్రా, మూసీ ఆపరేషన్స్ అంటున్నారు Mallu Ravi.